కాలాంతం లోపల ఖచ్చితంగా హోమం చేయాలని శాస్త్రం చెబుతుంది. ఇంతకుముందు కూడా చెప్పాను, చచ్చిన తర్వాత ఆత్మ ఒక హోమం చేసావా, ఒక పూజ చేసావా నిర్వహించాలి. ఇది అమ్మవారికి సంబంధించినటువంటి ప్రీతికరం. ఇప్పుడు అందరూ కూడా స్వాహ అంటూ స్వాకారంతో గట్టిగా అమ్మవారి యొక్క స్మరణతో అందులో వేస్తుండండి. ఏమైనా ఉంటే తర్వాత చెప్తాను. అమ్మవారి యొక్క స్మరణ లోపల స్వాహ అన్నప్పుడు స్వాహ అనుకుంటూ వేయండి. ఓం దుర్గాదేవి నమః స్వాహ. ఓం దుర్గా శివ మహాలక్ష్మీ గౌరీ చండిక సర్వజ్ఞ సర్వలోకేషు సర్వకర్మ ఫలప్రద స్వాహ. సర్వదేవియోజ స్వాహ. దివిజా నిర్గుణ పరాశక్తి పరేశ్వరా తదా స్వాహ. నిర్గుణా నిరంకార సర్వగర్వ వివర్ధనే స్వాహ. తేజావతి మహామాతా కోటి సూర్య సమప్రభా స్వాహ. దేవతా భక్తిరూప సదా యోగరూపిణి స్వాహ. కర్మజ్ఞాన ప్రదా శుభా శుభ్ర సూక్ష్మ మాత్రా నిరాస స్వాహ. నిమగ్న నిరహరహర స్వాహ. సమజ్ఞాన పదానంద సత్యాదుర్లభ రూపిణి స్వాహ. సరస్వతి మాతృనే స్వాహ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారికే ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారికే ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారికే ధీమహి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారికే ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారికే ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారికే ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. ఓం భూర్భువః స్వాహ తస్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మీ దేవతాయై నమః. ఇవాళ నవమి మధ్యాహ్నం వచ్చింది మూడు గంటల నలభై రెండు నిమిషాలకు. రేపటి రోజు మధ్యాహ్నం వరకు ఉంటుంది నవమి. నవమి తర్వాత దశమి ప్రారంభమవుతుంది. శ్రవణ నక్షత్రంతో కూడుకొని దశమి రోజు రావడం వల్ల మన ఆర్మూర్ వాసులంతా కూడా సోమవారం నాడు దసరా నిర్వహించుకుంటున్నాం. చాలామంది సందిగ్ధంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే శ్రవణ నక్షత్రముతో చేస్తే చాలా విశేషం.
అట్లాగే మంగళవారం నాడు ధనిష్టా నక్షత్రముతోని కలిసి ఉండకూడదు. అంటే వివాహాల లోపల కూడా ఒక ప్రాశస్త్యం ఉంది. ఏమని? మంగళవారం అయ్యుండి ధనిష్టా నక్షత్రం అయ్యుండి ఖచ్చితంగా ఆ రోజు వివాహం చేసుకుంటే పచ్చని పందిరికి కూడా అగ్గి తగులుతుందట. అంటే అటువంటి ధనిష్టా నక్షత్రంతో మంగళవారం కూడుకుని రావడం శ్రేయస్కరం కాదు. అందుకని విషయం లోపల పండితులందరూ కూడా వేదోక్తమూర్తులు, పంచాంగకర్తలు అందరూ కూడా ఆ విషయం సోమవారం నాడే దసరా చేసుకోవాలని. మళ్ళీ దశమి మనం జంబి అనేటువంటిది సందర్భం సాయంత్రం సమయంలోనే చేస్తాం. ఈ జంబి కూడా ఈ సంవత్సర కాలంలో సంధ్యా సమయంలోనే ఈ యొక్క దశమి ఉంటూ శ్రవణ నక్షత్రం సూర్యోదయ కాలానికి ఉంది కాబట్టి రేపటి రోజు నిర్ణయించుకోవడం శ్రేయస్కరంగా భావించి అందరికీ దసరా రేపు నిర్ణయించడం జరిగింది. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ముందుగా మాతా దుర్గా మాతాకి మహా
పద్మసుందరే స్వాహ. పద్మద్భవాయ నమః స్వాహ. ఓం పద్మముఖే స్వాహ. పద్మనాభప్రియాయ స్వాహ. రమాయ స్వాహ. పద్మమలధరాయ స్వాహ. దైవే స్వాహ. పద్మే స్వాహ. పద్మగంధే స్వాహ. పుణ్యవంతాయ స్వాహ. ఓం సుప్రసన్నాయ స్వాహ. సుప్రసాదముఖాయ స్వాహ. ప్రభాయ స్వాహ. చంద్రవందనాయ స్వాహ. చంద్రాయ స్వాహ. చంద్రసహోదరే స్వాహ. చంద్రరూపాయ స్వాహ. చంద్ర ఇంద్రిణే స్వాహ. శీతలాయ స్వాహ. అహాజన్నే స్వాహ. పుష్టే స్వాహ. స్వాహ. సత్యే స్వాహ. విమలాయ స్వాహ. విశ్వగణే స్వాహ. పుష్టే స్వాహ. హరితనాశనే స్వాహ. త్రిపుష్కరణే స్వాహ. శాంతాయ స్వాహ. శుక్లంబరంబరాయ స్వాహ. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం విభూతే నమః. ఓం సురభే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచే నమః. ఓం స్వహాయ నమః. ఓం స్వధాయ నమః. సుధాయ నమః. ఓం నమః. ఓం ముక్తపుష్టాయ నమః. ఓం విభావయ నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణే నమః. ఓం కమలాయ నమః.
ఓం కాంతాయ నమః. ఓం సూక్ష్మ సూక్ష్మాయ స్వాహ. ఓం కామాక్షయ స్వాహ. ఓం అనుగ్రహాయ స్వాహ. ఓం అనఘాయ స్వాహ. ఓం నిబలాయ స్వాహ. ఓం అశోకాయ
సింహార్తమస్తకా స్వాహ. భారతే భువనే కల్ప కరాళీ కుష్ఠపింగళే స్వాహ. బ్రహ్మ నారాయణీ రౌద్రే చంద్రామృతా పరిశ్రుతా స్వాహ. దుష్టేందరా మహామాయా త్రికోటి సంస్థాన కామినీ కమలాలయా స్వాహ. కాత్యాయని కాలతీత కాల సంహాకారికా స్వాహ. భూతాత్మికా భూతమాత భూతేషు భూతధారిణి స్వాహ. స్వదా నారీ మధ్యాగత శరణారీ దత్తా వర్ధిని స్వాహ. వహుదా శుంభవ శుభ్ర.